హాయ్ హలో అండి, ఒక మంచి విషయం తెలుసుకుందాం. గుడిలో శఠగోపం తల మీద పెట్టడం ద్వారా ఏ ఫలితం వస్తుందో మీకు తెలుసా? తెలుసుకుందాం. శఠగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించినంత నెమ్మదిగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక దూరంగా ఉంటాను అని తల వంచి ప్రమాణం చేయడం మరో అర్థం. ఎప్పుడు గుడికి వెళ్ళినా శఠగోపం తీసుకోవడం మర్చిపోకండి. రాగి, కంచు, వెండితో చేసిన శఠగోపం పైన విష్ణుపాదాలు ఉంటాయి. ఈ షడగోప్యం తల మీద పెట్టినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్తు ఈ లోహం తగలడం వల్ల విద్యుదావేశం జరిగి శరీరంలో అనవసర విద్యుత్ బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, అధిక ఒత్తిడి, ఆవేశము తగ్గుతాయి. మన పెద్దలు చేసే ప్రతి పనిలోనూ ఎన్నో సైంటిఫిక్ కారణాలు ఉన్నాయి, అర్థం చేసుకోవాలి. ఇదండి శఠగోపం గురించి తెలుసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.